ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులారా, సాయిబాబా హిందూ మతానికి చెందినవారా ముస్లిం మతానికి చెందినవారా అనేటువంటి వాదనలు జరుగుతూ ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే దులియా కోర్టు యొక్క సంఘటనలో బాబావారు స్వయంగా ఇచ్చినటువంటి వాంగ్మూలంలో విచారణాధికారి మీ పేరేంటి అని అడిగినప్పుడు నా పేరు సాయిబాబా అంటారు అని అన్నారు. మీ మతం ఏంటి అన్నప్పుడు నా మతం కబీరు అన్నారు. మరి బాబావారు హిందూ మతం పేరు ప్రస్తావించలేదు, ముస్లిం మతం పేరు ప్రస్తావించలేదు, కబీర్ మతం అని ప్రస్తావించారు. కబీర్ మతం అని బాబావారు ఎందుకన్నారు? కబీర్ యొక్క జీవితానికి బాబా యొక్క జీవితానికి ఏమైనా సంబంధం ఉందా అనేది పరిశీలించినట్లయితే వారిద్దరి జీవితంలో అనేక సారూప్యతలు మనకు కనిపిస్తాయి. అసలు వాస్తవానికి మతం అంటే ఒక అభిప్రాయం, ఒక జీవన విధానం, ఒక విశ్వాసం. మనిషికి అంతుబట్టనటువంటి ప్రాకృతిక శక్తుల గురించి మేధోమథనం జరిగినప్పుడు దైవం, భక్తి అనేటువంటివి పుట్టుకొచ్చాయి. మన సనాతన ధర్మంలో, మన హిందూ మతంలో ముఖ్యంగా మనం కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం, కార్యకారణ సిద్ధాంతం, నిమిత్త మాత్ర సిద్ధాంతం ఇలాంటి కొన్ని విషయాలని మనం నమ్ముతాం. ఈ విషయాలను నమ్మే వాళ్ళంతా కలిసి ఒక సమూహంగా ఏర్పడి ఒక మతంగా ఏర్పడతారు. ఆ మతం ఆ విశ్వాసాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ విశ్వాసాల ఆధారంగా జీవించడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశంలో అనేక మతాలు, ప్రపంచంలో అనేక మతాలు వ్యాప్తి చెందున్నాయి. కబీర్ మతం అనేది ప్రత్యేకంగా మనకెక్కడా కనిపించదు. ఇక్కడ మతం అంటే అభిప్రాయం అని అర్థం, మతం అంటే ఒక జీవన విధానం అని అర్థం. కాబట్టి కబీర్ మతం అనడానికి ఏ విషయాలు దోహదపడ్డాయని మనం ఆలోచిస్తే, కబీర్ గారు పదిహేను వందల సంవత్సరానికి సంబంధించిన వారు, బాబావారు పద్దెనిమిది వందల సంవత్సరానికి సంబంధించిన వారు. వారిద్దరి మధ్య అనేక సంవత్సరాల తేడా ఉంది. కానీ వారిద్దరి మధ్య అనేక సారూప్యతలు మనకు కనిపిస్తాయి. కబీర్ గారి యొక్క జన్మస్థలం, కబీర్ గారి యొక్క తల్లిదండ్రుల గురించి ఎవరికీ తెలియదు. అదేవిధంగా బాబావారి యొక్క జన్మస్థలం, బాబా గారి యొక్క తల్లిదండ్రుల గురించి ఎవరికీ తెలియదు. బాబా గారు షిరిడీలో ప్రకటించబడితే కబీర్ గారు కాశీలో నీరు నీమా అనేటువంటి సాలె కుటుంబానికి చెందినటువంటి దంపతులకు ఆయన దొరుకుతాడు. అక్కడే ముస్లిం సాంప్రదాయంలో పేరు పెట్టబడి ముస్లిం సాంప్రదాయంలోనే పెరగడం జరుగుతుంది. కాబట్టి వారిద్దరి జీవితంలో ప్రధానమైనటువంటి ఒక సారూప్యత ఏంటంటే వారి జన్మ రహస్యంగానే ఉంచబడింది. కబీర్ గారు ముస్లిం సాంప్రదాయంలో పెరిగిన ఆయన హిందూ దేవతల వైపే మొగ్గు చూపాడు. ఆయన వేషధారణ కూడా హిందూ మత గురువులను పోలి ఉండేది. ఆయన గంధం బొట్టు ధరించేవాడు, మెడలో రుద్రాక్షలు వేసేవాడు. ఆయన చూస్తే ఒక హిందూ మత గురువులాగా అనిపించేవాడు. ఆయన నోటి గుండా ఎప్పుడూ రామ అని, గోవింద అని భగవన్నామ స్మరణ చేస్తూ ఉండేవాడు. బాబావారిని చూస్తే బాబావారు పైకి చూడడానికి ముస్లిం సాంప్రదాయంలో వేషంలో ఉండేవాడు. ఆయన కూడా హిందూ సాంప్రదాయాల వైపే, హిందూ దేవతల వైపే మొగ్గు చూపాడని అనిపిస్తుంది కొన్నిటిని పరిశీలించినట్లయితే. ఆయన హిందూ దేవాలయాలను పునరుద్ధరింపజేశాడు. హిందూ మత గ్రంథాలని తన భక్తులకి పారాయణ నిమిత్తంగా ఇచ్చాడు. అనేక మందిని విష్ణు సహస్రనామం, ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం, రామ విజయం వీటన్నిటినీ పారాయణ చేయమని ప్రోత్సహించాడు. ఆయన స్వయంగా తన మహాసమాధికి ముందు రామ విజయాన్ని వజయ అనే భక్తుని ద్వారా పారాయణ చేయించుకున్నారు. కాబట్టి ఈ సారూప్యతలను పరిశీలించినట్లయితే వారి యొక్క వేషానికి వారి యొక్క అంతరంగానికి సంబంధమే లేదు. కబీర్ గారు మత సామరస్యానికి పాటుపడ్డాడు, బాబావారు కూడా మత సామరస్యానికే పాటుపడ్డాడు. హిందువులని ముస్లింలని కలిసిమెలిసి జీవించమని కబీర్ చెప్పారు. బాబావారు మసీదుని ద్వారకామాయిగా చేశారు. మసీదులో తులసి బృందావనం ఏర్పాటు చేశారు. మసీదులో దీపాలను వెలిగించారు. అదేవిధంగా కబీర్ గారు కూడా ఆయన ఎప్పుడూ కూడా ఆయన నోటిగుండా రామ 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 అనేటువంటి పదాన్నే ఉచ్చరిస్తూ ఉండేవారు. ఆయన రాముడు గురించి అనేక దోహాలు రచించిన సందర్భాలు ఉన్నాయి. మరొక విషయం ఏంటంటే వీరిద్దరూ మూఢ విశ్వాసాలని ఖండించారు. అంటే పాతుకుపోయినటువంటి కొన్ని ఆచారాలని ఇద్దరూ నిర్ద్వందంగా ఖండించారు. కబీర్ విషయంలో పరిశీలిస్తే కబీర్ యొక్క గురువు గారిగా చెప్పుకునేటువంటి రామానందుడు గారి విషయంలో ఒకరోజు ఆయన పితృదేవత అర్చన చేసేటప్పుడు పాలు తీసుకురమ్మని కబీర్ గారిని పంపించినప్పుడు కబీర్ గారు ఒక చనిపోయినటువంటి ఆవుకి గడ్డి పెడుతూ కనిపిస్తాడట. అప్పుడు శిష్యులందరూ వచ్చి గురువు గారికి విషయం చెప్తే అప్పుడు రామానందుడు గారు వెళ్ళి, ఏం చేస్తున్నావు, చనిపోయినటువంటి ఆవు ఎలా గడ్డి మేస్తుంది అని అన్నప్పుడు ఆయన అన్నాడట, ఇంతకు ముందు చనిపోయినటువంటి ఆవే గడ్డి మేయినప్పుడు ఎప్పుడో చనిపోయినటువంటి ఆ తల్లిదండ్రులు ఎలా పాలు తాగుతారు అని ప్రశ్నించాడట. కాబట్టి మత విశ్వాసాలని నమ్ముతూనే ఆ మత విశ్వాసాలలో మూఢత్వం ఉంటే కనుక దాన్ని నిరసించారు. అదేవిధంగా బాబావారు కూడా అతిథి అంటేనే బ్రాహ్మణుడినేనా నీ అర్థం, క్రిమి కీటకాదులు జంతువులు అన్నీ కూడా అతిథులే అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా ఇద్దరు ఏకాదశి ఉపవాసాలని ఖండించారు. అలా ఖండించడంలో వారి యొక్క పరమార్థం వారికి ఉంటుంది. ఎందుకంటే ఆకలితో భగవంతుని యొక్క నామస్మరణ జరగదు అనేటువంటిది ఒక విధానం అయితే గన బాబావారిది ప్రేమతత్వం. బాబావారు తన భక్తుల్ని బిడ్డలుగా చూస్తారు కాబట్టి ఆ బిడ్డలు పస్తులు ఉండడం అనేది ఆ తల్లి హృదయం తట్టుకోలేదు కాబట్టి ఆయన ఏకాదశి ఉపవాసాల్ని ఆయన ఖండించారు. మరొక విశేషం ఏంటంటే ఎక్కడో దూరాన ఉన్నటువంటి కొలిమిలో బాలుడు పడబోతుంటే ఆ బాలుణ్ణి కాపాడడానికి దునిలో చేయి పెట్టినటువంటి ఆ లీల మనందరికీ తెలుసు. అదేవిధంగా కాశీలో కబీర్ గారు ఉన్నప్పుడు ఆయన నీళ్లను చల్లుతూ ఉంటాడు. ఎందుకు అలా నీళ్లను చల్లుతున్నారంటే పూరీ జగన్నాథాలయంలోని పూజారికి ఒళ్ళంతా మంటలు వచ్చాయి కాబట్టి ఆ మంటల్ని చల్లార్చడానికి నేను నీళ్లు చల్లుతున్నానని ఆయన చెప్పినప్పుడు ఆ తర్వాత విచారణ చేస్తే అది నిజమని తేలింది. కాబట్టి ఈ లీలలు చూసినట్లయితే ఇద్దరి జీవితాల్లో ఒకే విధమైనటువంటి లీల జరగడం చాలా విశేషంగా అనిపిస్తుంది. ఇద్దరు మహాత్ములు కూడా పైపైన ఆచారాలకు, పైపైన వేషాలకు విలువ ఇవ్వలేదు. కేవలం మానసిక పరివర్తనకు మాత్రమే వీరిద్దరూ చాలా విలువనిచ్చారు. అందువల్ల ఎవరి మతానికి సంబంధించినటువంటి ఆచారాలను వాళ్ళని పాటించమని చెప్పారు. వారు పరమత సహనాన్ని బోధిస్తూ ఆ మత మార్పిడులను కూడా వారిద్దరూ కూడా వాళ్ళు ఖండించారు. కాబట్టి ఇద్దరూ కూడా భక్తుల యొక్క మానసిక పరివర్తన కోరుకున్నారే కానీ ఆడంబరాల్ని కోరుకోలేదు. కబీర్ యొక్క సాంప్రదాయాన్ని పరిశీలించినటువంటి ముస్లిం పెద్దలు ఆయన వ్యతిరేకించారు, ఆయన తీవ్రంగా నిరసించారు. అదేవిధంగా బాబావారు అనుసరిస్తున్నటువంటి విధానాలను ఆనాటి ముస్లిం పెద్దలు కూడా నిరసించారు. వారు ఏ వేషంతో ఉన్నారో లేదా ఎవరి దగ్గర పెంచబడ్డారో దానికి సంబంధించిన మతానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారనేటువంటి ఆరోపణల్ని ఇద్దరూ ఎదుర్కొన్నారు. ఇక చివరి ఘట్టమైనటువంటి మహాసమాధి విషయంలో బాబావారు మహాసమాధి చెందిన తర్వాత కూడా ఆ పార్థివ దేహానికి హిందూ సాంప్రదాయంలో అంత్యక్రియలు జరపాలని, లేదు ముస్లిం సాంప్రదాయంలో అంత్యక్రియలు జరపాలని ఏ విధంగా అయితే భక్తుల మధ్య ఘర్షణ వచ్చిందో అదేవిధంగా కబీరు మహాసమాధి చెందిన తర్వాత కూడా అదే విధమైనటువంటి ఘర్షణ తలెత్తింది. అయితే కబీర్ గారు మహాసమాధి చెందిన తర్వాత ఒక అద్భుతం జరిగిందని అంటారు. అంటే కబీర్ గారి దేహం మాయమై ఆ స్థానంలో పువ్వులు, ఒక తెల్ల బట్ట అక్కడ దర్శనమివ్వడం, ఆయన దేహంతోనే స్వర్గానికి వెళ్ళాడని భక్తులంతా భావించడం, ఆ పువ్వులని ఆ తెల్లని బట్టనే భక్తులిద్దరు అంటే ముస్లిం భక్తులు హిందూ భక్తులు పంచుకోవడం జరిగిందని అంటారు. అంటే ఆ మహాత్ములు మత సామరస్యం కోసం ఎంత పాటుపడినా కూడా చివరిలో కూడా ఆ జాడ్యాన్ని భక్తుల నుంచి పూర్తిగా దూరం చేయలేకపోయారనేది నాకు అర్థమవుతుంది. మహాత్ములు ఇద్దరి యొక్క జీవిత చరిత్రలు మనకు తెలియజేసేటువంటి గొప్ప విషయం ఏంటంటే, భక్తులు పైపైన ఆచారాలకు ఆడంబరాలకు కాకుండా వారి యొక్క మానసిక స్థితులలో మార్పు సాధించడానికి ప్రయత్నించాలి. అదే భక్తి యొక్క పరమ లక్ష్యమని వారు చెప్పినట్లుగా నాకు అనిపిస్తూ ఉంది. ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.